ఇది ఏమి రాజ్యము కొడుకో, ఇది ఏమి చట్టము కొడుకా, ఇది ఏమి రాజ్యము కొడుకో, ఇది ఏమి చట్టము కొడుకా, ఇది ఏమి రాజ్యము కొడుకో, ఇది ఏమి చట్టము కొడుకా, ఎవడేలినా గాని కొడుకో మా బాధ్యతలు తీరావాయే కొడుకా, ఎవడేలినా గాని కొడుకో తీరావాయే కొడుకా.
నువ్వు వివరాలు ఏమన్నా అరే నువ్వు నిలబెట్టి మాట్లాడేందుకు? ఇక్కడ కుర్చీ, ఇక్కడ కుర్చేసి మాట్లాడు. మేము నడచలే కాదండి కాలేకాడికి. బంద్
నైజామునెదురించ గ్రామ గ్రామాలను కదిలించి
కట్టెలు కట్టెలు పట్టుకొని
కట్టెలు
వచ్చాడు, గ్రామ గ్రామాలను కదిలించి వచ్చాడు, గ్రామ గ్రామాలను
నాయకుల మీదకి వెళ్ళి
కట్టెలు లాఠీలు పట్టుకునేది.
లాఠీలు పట్టుకొని వస్తారు.
దోరాగల్ల ఉరికి పుంకినాడు, రజకారు గుండాల గుండ్ల కడిగినాడు.
నా పేరు అల్లంపల్లి రామకోటి, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు మనం ఘట్కేసర్ గీతాంజలి ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర ఉన్నాం. ఇది చైర్మన్ గారు కానీ మన నవీన్ రావు గారు కానీ ఒక ధర్నాగా భావించకండి. ఎందుకంటే ఒక ఉద్యమ లీడర్లు గత 25 సంవత్సరాలుగా ఉద్యమాలు, ధర్నాలు, పోరాటాలు, రస్తారోకోలు, అసెంబ్లీ ముట్టడీలు, పార్లమెంటు ముట్టడీలు, మంత్రుల గెరావులు, అనేక కార్యక్రమాలు చేసి విద్యార్థులకు స్కాలర్షిప్లు, ఫీజులు, ఫీజు రియంబర్స్మెంటు అనేక కార్యక్రమాలు నిర్వహించి ఒక నాయకుడిగా ఉన్నటువంటి మమ్మల్ని ఈరోజు ఈ గేటు, ఇదైతే గేటు ఉందో ఈ గేట్ వేసి మమ్మల్ని దిగ్బంధించారు. అంటే లోపలికి రావద్దు, యజమాన్యంతో మాట్లాడొద్దు, మా పేరు కూడా యజమాన్యం దృష్టికి తీసుకు వెళ్ళలేనటువంటి సెక్యూరిటీ, ఇటువంటి అన్కండిషనల్గా ఉన్నటువంటి సెక్యూరిటీ, సరిగ్గా ఎడ్యుకేషన్ లేనటువంటి సెక్యూరిటీ, వచ్చిన వాళ్ళు ఎవరో తెలుసుకోనటువంటి సెక్యూరిటీ నిర్వహించినందుకు యజమాన్యానికి మాత్రం మేము చాలా ఒక ఆవేదన వ్యక్తం చేస్తూ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇటువంటి సెక్యూరిటీని తక్షణమే తీసేయండి దయచేసి. ఎందుకంటే మీకు మంచి పేరు తీసుకొచ్చే సెక్యూరిటీ ఉండాలి, మంచిగా మాట్లాడే భావం ఉన్నటువంటి సెక్యూరిటీ ఉండాలి. ఇక్కడ చిన్న చిన్న వాళ్ళు ఎవరన్నా లీడర్లు కానీ, మహిళలు కానీ, విద్యార్థులు కానీ కనీసం దూపైతే నీళ్లు తాగడానికి ఎక్కడుందంటే అది అక్కడ బస్సు ఉంటుంది, ఆ బస్ సెక్షన్లో పోయి తాగండి అని సమాధానం, మేము లోపలికి పంపమని సమాధానం. అట్లా వచ్చిరాని భాషలతో ఉన్నటువంటి ఇటువంటి నాణ్యత లేని సెక్యూరిటీని తీసేయాలి. సార్, గీతాంజలి యాజమాన్యం గారు, మీకు మంచి పేరుంది, పొలిటికల్లో మీ కుటుంబం వాళ్ళు ఉన్నారు, మేము వాళ్ళందరినీ గౌరవిస్తాం, మిమ్మల్ని ప్రత్యేకంగా మీ సర్వీసును గౌరవిస్తాం, మీరు సర్వీసులు ఉన్నప్పుడు చేసినటువంటి సేవలు గౌరవిస్తాం, మీరు విద్యా సంస్థకు చైర్మన్ అయినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ మీకు గౌరవిస్తాం. కానీ మా ఆవేదనను కూడా అర్థం చేసుకోండి. పేద పిల్లలు వస్తారు, ఉన్నోడు ఉంటాడు, లేనోడు ఉంటాడు. గతంలో కూడా మీరు విద్యార్థులకు సాయం చేసారు, మేము మర్చిపోం. మీరు నీట ముంచినా పాల ముంచినా ఒకటే భావంతో ఉంటాం మేము. మీరు ఇయ్యండి, సీట్లు ఇవ్వకపోండి, కానీ ఇట్లా సెక్యూరిటీతో నెట్టబడినటువంటి నాయకులంగా మేము కానీ ఇటువంటి నాయకత్వాన్ని మేము పునరుద్ధరిస్తూ ఈ సమాజానికి రుణపడినటువంటి మమ్మల్ని మీరు గౌరవించాలి సార్. ఎందుకంటే మీరు ఈ స్థాయికి వచ్చింది, ఇంత గొప్ప స్థాయికి వచ్చింది, ఈ గీతాంజలి చైర్మన్ స్థాయికి వచ్చింది మీరు ఆషామాషి కాదు. ఎంతో మంది విద్యార్థులకు మీరు జీవం పోయాలనేటటువంటి ఆలోచన వచ్చారు. లేకపోతే ఈ గీతాంజలి కాలేజీ మూసేసి ఏదో వైన్స్లో, బార్లో మీరు ఏదన్నా వేరే దందాలు చేసుకుంటే మీ దగ్గర రాకపోతుంది సార్. మీరు అటువంటి దందాలకు పూనుకోలే. ఇవాళ విద్యా సంస్థని ఇవాళ నడిపిస్తున్నారంటే విద్యార్థికి మాత్రం పూర్తి స్థాయిలో న్యాయం జరుపుతారనేటటువంటి సౌహృదయంతో మీరు ముందుకు వచ్చారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాం. కాసిన చెట్లకే సార్ రాళ్ళ దెబ్బలు కొట్టేది. మీ దగ్గర సీట్లు ఉన్నందుకే నాయకులు వస్తారు సార్. మీరు మంచి వ్యక్తులు అయినందుకే మేము పోరాటం చేస్తాం సార్. అందుకే మీ దగ్గర పోరాటం కొనసాగిస్తాం. మీ దగ్గర మేము అనేకమైనటువంటి పేద విద్యార్థులకు మేము సీట్లు సాధించుకోపోతాం. లేకపోతే వేలాది మందితోటి గౌరవంగా, డెమోక్రసీ ప్రకారంగా, న్యాయ ప్రకారంగా, ధర్మ ప్రకారంగా మీ కాలేజీని మాత్రం వేలాది మందితో ముట్టడిస్తాం సార్ అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను సార్. ధన్యవాదాలు.
రాజ్యమెప్పుడు సరవాని కడుపు మంట రగిలి అగ్ని జ్వాలాలయ. కడుపు మంట రగిలి అగ్ని జ్వాలాలయ.